ఏదో నీ అయ్యకి 6 సంవత్సరాల క్రితం అన్యాయం చేశాను కాబట్టి నీ అల్లరిని భరిస్తున్నాను. లేదంటే నన్ను బాబాయ్ అని పిలిచేదాకా నీ సీటుకి ఇంజెక్షన్లు పొడుస్తూనే ఉండేవాడిని. మరీ టార్చర్ చేస్తున్నావురా. నా కూతురినైనా ఇంత టార్చర్ చేయదు. అందుకే అంటారు కంటే కూతుర్నే కనాలిరా అని మనసులో పాడుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు రాహుల్. అతిథి రాహుల్ డోర్ ఓపెన్ చేయడంతో, ఇంతసేపు గదిలో ఏం చేస్తున్నారు రాహుల్ గారు అని కోపంగా అడిగింది. వరుణ్ కూడా రాహుల్ వంక కోపంగా చూస్తూ, రేయ్ వాడికి ఏం కాలేదు కదా అని గంభీరంగా అడిగాడు. ఇక దేవమ్మ కూడా నోరు తెరిచి, బాబు నా మనవడికి ఏం కాలేదు కదా అని అడిగింది. రాహుల్ హుం అని ఒక నిట్టూర్పు వదిలి, హుష్ గట్టిగా మాట్లాడకండి అని చెప్పి డోరు క్లోజ్ చేసి తల దించుకొని నడుచుకుంటూ వెళ్ళి మౌనంగా హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు.